అని అంటున్నారు. బాల వ్యాకరణంలో ఒక చిన్న ఉదాహరణలు ఉన్నాయండి. ఆయన ఒకడు సూత్రం ఉంది ఒకటి, అదేమిటంటే మూ అనే అక్షరం ఉంటే మూ అనే విభక్తికి లోపం వస్తుందయ్యా అన్నాడు. ఎప్పుడు వస్తుంది లోపం అన్నాడు అంటే పడు పాటు పడే ఇలాంటి శబ్దాలు పరంగా ఉంటే ఒక చమత్కారం, ఇందులో ఒక చమత్కారం ఎందుకండి అంటే మువర్ణకమునకు పడ్వాదులు పరములకున్నప్పుడు మువర్ణమును లోపపూర్ణ బిందువులు విభాషణకు అని సూత్రం అండి. అంటే పడు పాటు పడే ఇలాంటి శబ్దాలు పక్కన ఉన్నాయనుకోండి, ముందున్నటువంటి పదంలో మూ ఉందనుకోండి అది లోపిస్తుంది, లేకపోతే సున్నా అయిపోతుంది అన్నారనమాట. అనేసరికి దానికి ఉదాహరణ ఇచ్చారనమాట. చిన్నయసూరి ఎంత తెలివైన వాడు మహానుభావుడు. సరే వాడు భయము ప్లస్ పడే భయపడే భయం పడే అని ఇచ్చాడు. భయము అని ఉంది, ఇందు మూ ఉంది కదండి, పడే అని పడు అనే శబ్దం పరంగా ఉందిగా, మూ కాస్త లోపించిందనమాట, భయపడే అన్నాడు. అంటే ఒకడిని మరే పెళ్లి చేసుకోరా అన్నట్ట, అంటే వాడు ముందు భయపడ్డాట, అందుకోసం ఆ ఉదాహరణ ముందు ఇచ్చాడు. భయపడే భయము ప్లస్ పడే భయపడే అని అయిపోయింది. తర్వాత బలాత్కారంగా చేసుకోరా నాయన ముహూర్తం పెట్టా ఇంతమంది వచ్చారా బాగుండదురా అన్నట్ట. అంటే ఇప్పుడు సూత్రము ప్లస్ పట్టే సూత్ర పట్టే సూత్రం పట్టే మంగళ సూత్రం పట్టుకున్నట్ట. సరే కట్టాటండి. కట్టిన తర్వాత వాడి పరిస్థితి ఏమిటి, అంతకుముందు మంచి గంభీరంగా ఉండేవాడు, చక్క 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 నడిచేవాడు అనమాట. అలాంటి వాడు కాస్త చివరికి ఏమైపోయిందంటే ఇప్పుడు ఇంటికి ఎందుకు వెళ్ళాలరా దేవుడా అన్నట్టుగా నెమ్మదిగా నడుచుకుంటూ నడుచుకుంటూ పెడుతున్నట్ట. అదేమిటో ఇదివరకు చాలా ఫాస్ట్గా వెళ్ళేవాడు కదా అన్నారు. అంటే గజము పడియే అశ్వము పడియే అన్నాడండి. అంటే ఇదివరకు గజంలాగా ఉండేవాడు పడిపోయాటండి, అశ్వంలాగా పరిగెత్తేవాడు పడిపోయాటండి. ఆయన ఇదిరా సంసార స్థితి, తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త.